పీజీడిఎం బ్యాచ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభోత్సవ వేడుక విజయవంతమైంది ఈ కార్యక్రమంలో విద్యార్థులు అధ్యాపకులు పరిశ్రమ నేతలు మరియు పూర్వ విద్యార్థులు ప్రేరణాత్మక సమూహం సమక్షంలో జరిగింది ఈ కార్యక్రమంలో భక్తులు నూతన పీజీఎం విద్యార్థులతో విలువైన జ్ఞానాన్ని పంచుకున్నారు బివీఐఎస్ఎం గ్రూప్ ప్రెసిడెంట్ జిఎస్ఎస్ వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో మాట్లాడారు డైరెక్టర్ పిజిటిఎం డాక్టర్ వై లక్ష్మణ్ కుమార్ మరియు అసోసియేట్ శ్రీమతి జయశ్రీ ప్రోగ్రామ్ నిర్మాణం అధ్యాపకుల నైపుణ్యం మరియు సమగ్ర అభివృద్ధి పట్ల ఇన్స్టిట్యూట్ కట్టుబాటు వివరించారు ఈ ప్రారంభోత్సవ వేడుక పీజీడిఎం విద్యార్థులకు ఒక ఉల్లాస భరిత ప్రయాణం ఆరంభం గుర్తుగా నిలిచింది డివిఐఎస్ఎం నూతన బ్యాచ్ పరిశ్రమలో నైతిక నాయకుడిగా వ్యాపార ప్రపంచానికి విశేషంగా శాసకరించగల శక్తి ఉన్నవారిగా రూపాంతరం చెందారని విశ్వాసం వ్యక్తం చేశారు బట్ ఆల్ దిస్ కార్డినల్ ట్రూత్స్ దట్ వి హెడ్ వెన్ వి పాస్డ్ అవుట్ వె బ్యాక్ ఇన్ 94 95 ఆర్ యాక్చువల్లీ ఇన్ లాస్ట్ సో దట్ వి సంథింగ్ లైక్ గూగుల్ మీట్స్ సంథింగ్ లైక్ అండ్ Uh, across the globe, seamlessly, efficiently, without any breaks, without any jerks, for half an hour, 45 minutes of meeting. So, some of these truths that we had are now getting questioned every, every second as, as I speak. So, trust me, by 35 40 of your age, if you're not anywhere in the organization at a senior level management, I think you have lost somewhere the plot of your life. So that's the truth today. Thanks to all the digital forces that are acting upon us, as recent as AI, ML, and chat GPTs of the world. So the industry landscape is also constantly evolving. The consumer preferences are changing every now and then. Who would have thought? that instead of going to a restaurant as a family outing which used to be a celebration for us is conveniently replaced by sweeties and on